అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ మనం ప్రోటీన్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లో ప్రోటీన్ ఎందుకు అవసరం, వెజ్ సోర్సెస్ ఏంటి, నాన్ వెజ్ సోర్సెస్ ఏంటి అన్నీ మాట్లాడుకున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో మిస్ అయితే కనుక వెళ్ళి చెక్ చేయండి. ఇవాళ మనము అసలు దేంట్లో ఎంత ప్రోటీన్ ఉంటుంది అని తెలుసుకుందాం. ఎందుకంటే ఇలా తెలుసుకోవటం వలన మన బాడీ వెయిట్కి అసలు ఎంత ప్రోటీన్ అనేది తీసుకోవాలి అని క్యాలిక్యులేట్ చేసుకొని మనం తినచ్చు. అయితే ఫస్ట్ ఆ క్యాలిక్యులేషన్స్ ఏంటో చూసేద్దాం.
యాజ్ పర్ WHO guidelines ఒక కేజీ బరువుకి మనం 0.8 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ ఆహార పదార్థంలో ఎంతెంత ప్రోటీన్ ఉంటుంది 100 గ్రాముల్లో చూసేద్దాం.
చూసేశారు కదా ఏ ఫుడ్ ఐటెంలో ఎంత ప్రోటీన్ ఉంటుంది అని. సో మీ క్యాలిక్యులేషన్స్ మీరు చేయండి. అలాగే మీ వెయిట్కి ఎంత ప్రోటీన్ మీరు తీసుకోవాలో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. మీ వెయిట్ చెప్పండి, అలాగే మీ ప్రోటీన్ ఎంత తీసుకోవాలో చెప్పండి. అది కరెక్టా లేదా అనేది నేను చెప్పేస్తాను. ఇలాంటి సింపుల్ వీడియోస్తో మీ ముందుకు నేను వస్తూ ఉంటాను రెగ్యులర్గా. మీరు మిస్ అవ్వకూడదు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.